ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ. మాఘపురాణము 29వ అధ్యాయము. వశిష్ఠ మహర్షి దిలీపునితో ఇలా చెప్పారు. పూర్వకాలంలో కుత్సుడు అనే బ్రాహ్మణుడుండేవాడు. అతడు కర్దమముని కుమార్తెను పెళ్లి చేసుకున్నాడు. వానికి ఒక కొడుకు పుట్టాడు. కుత్సుని కుమారుడు కాబట్టి అతన్ని అందరూ కౌత్సుడని పిలిచేవారు. అతడు గురువుల దగ్గరకు వెళ్ళి తన బుద్ధి కుశలత వల్ల చాలా కొద్ది కాలంలోనే సకల విద్యలు నేర్చుకుని మహాపండితుడైనాడు. దేశాటనం చేయాలని బుద్ధి పుట్టి తల్లిదండ్రుల అనుమతి తీసుకుని బయలుదేరాడు. మాఘమాసం ఆరంభమయ్యేటప్పటికీ అతడు కావేరీ నది తీరంలో శ్రీరంగపట్టణానికి చేరాడు. కావేరీ నదిలో స్నానాలు చేస్తూ ఆ మాఘమాసమంతా ఆ పుణ్యక్షేత్రంలోనే గడపాలని నిశ్చయించుకున్నాడు. ప్రతిదినము కావేరీ నదిలో మాఘస్నానం చేసి శ్రీరంగనాథుని ఆరాధిస్తూ సమీపంలోని అడవులలో ఒక చెట్టు క్రింద అక్కడే తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆ సమయంలో కొన్ని దుప్పులు వచ్చి కొమ్ములతో అతని వంటిని తాకినా అతనికి తపోభంగం అయ్యేది కాదు. అది చూసిన వారు అతనిని మృగశృంగుడు అని పిలిచేవారు. అతని తపస్సుకి మెచ్చి శ్రీ లక్ష్మీనారాయణుడు ప్రత్యక్షమైనాడు. కౌత్సుడు ఆయనను దర్శించి ఆనందంలో మైమరిచి ఎన్నో శ్లోకాలతో ఆయనను స్తుతించాడు. శ్రీపతి ఆ శ్లోకాలకు సంతుష్టుడై, నాయనా, నీవు చాలాసార్లు ఈ కావేరీ నదిలో మాఘస్నానం చేసి ఈ రంగనాథుని ఆరాధించి నా అనుగ్రహానికి పాత్రుడైనావు. అపారమైన పుణ్య సంపదను ఆర్జించావు. నీకిష్టమైన వరమును కోరుకొనుము అన్నారు. కౌత్సుడు, స్వామి, నీ దివ్య దర్శనాన్ని అనుగ్రహించావు, ధన్యుడనైనాను. నిన్ను దర్శించిన తర్వాత నాకు ఏ విధమైన కోరికలు కలగడం లేదు. ఎప్పుడు నేను తలిచినా నీవు దివ్యమంగళ విగ్రహంతో సాక్షాత్కరించి ఆనందం కలిగించమని కోరాడు. నారాయణుడు అతనికి ఆ వరాన్ని అనుగ్రహించాడు. కౌత్సుడు ఇంటికి తిరిగి వచ్చాడు. తల్లిదండ్రులు అతనిని చూసి సంతోషించారు. యోగ్యురాలైన ఒక కన్యను చూసి అతనికి పెళ్లి చేయాలని అనుకున్నారు. ఒకనాడు కుమారుణ్ణి పిలిచి అతనికి తమ అభిప్రాయం చెప్పారు. కౌత్సుడు వివాహానికి తన సుముఖతను వ్యక్తం చేశాడు. భోగాపురం అనే గ్రామంలో సదాశివ శర్మ అనే ఉత్తమ బ్రాహ్మణుడు ఒకడున్నాడు. ఆయనకి ఒక కుమార్తె ఉంది. ఆమె పేరు సుశీల. ఆమె పేరుకు తగినట్లు మంచి స్వభావము, ప్రవర్తన కలిగిన ఉత్తమురాలు. సదాశివుడు ఆమెను కౌత్సునికి ఇచ్చి వివాహం చేసే ఉద్దేశంతో వచ్చి కౌత్సుని తల్లిదండ్రుల్ని సంప్రదించాడు. కౌత్సుడు ఆ కన్యను చూసి తనకు అనుకూలవతి అని తలచి పెండ్లాడడానికి అంగీకరించాడు. అంతలో ఒకనాడు సుశీల తన ఇద్దరు చెలికత్తెలతో కలిసి నదీ స్నానానికై ఊరికి దూరముగా ఉన్న నదికి వెళ్ళింది. స్నానమైన తరువాత తిరిగి వస్తుండగా అడవిలో నుంచి వచ్చిన ఒక ఏనుగు వారిని తరిమింది. వారు తలకొక దిక్కుకు పారిపోయారు. సుశీల స్నేహితురాళ్ళు పరిగెత్తుతూ నేలబారుగా ఉన్న పాడు నూతిలో పడి చనిపోయారు. సుశీల మాత్రం ఎలాగో తప్పించుకుని ఇంటికి చేరింది. సుశీల చెలికెత్తెల మరణానికి విచారిస్తూ కూర్చుంది. వారు నా వల్ల చనిపోయారు, వారు బ్రతికితేనే నేను పెండ్లి చేసుకుంటాను అని పట్టుపట్టింది.
ఆ సంగతి తెలుసుకుని కౌత్సుడు, నేను యముని గురించి తపస్సు చేస్తాను, ఆ అమ్మాయిల శరీరాలను తెచ్చి జాగ్రత్త చేయండి అని చెప్పి ఒక నదీ తీరానికి పోయి నదిలో స్నానం చేసి తపస్సు చేయడానికి కూర్చున్నాడు. అమ్మాయిలను తరిమిన ఏనుగు అక్కడికి వచ్చింది. కౌత్సుని తీక్షణంగా చూసి తొండంతో ఎత్తి తన మీద కూర్చోబెట్టుకుంది. కౌత్సుడు తన కమండలంలో ఉన్న నీళ్లు దాని మీద చల్లాడు. అది వెంటనే ఒక దేవతా స్వరూపుడిగా మారి కౌత్సునికి నమస్కరించి తనకు శాప విమోచనం కలిగించినందుకు కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయాడు. కౌత్సుడు మళ్ళీ తపస్సులో కూర్చున్నాడు. యముడు ఆయనకు ప్రత్యక్షమై ఏమి వరం కావాలో కోరుకోమనగా కౌత్సుడు తాను వరించిన వధువు యొక్క చెలికెత్తెలను బ్రతికించమని అడిగాడు. యముడు అతని దయా స్వభావానికి సంతోషించి అతను అడిగిన వరం ఇచ్చాడు. సుశీల చెలికత్తెలు నిద్రలోంచి లేచినట్లుగా బ్రతికి వచ్చారు. వారిని చూసి సుశీలతో సహా అందరూ ఆనందించారు. ఆ చెలికత్తెలు తాము చూసిన యమలోక విశేషాలను చెప్పారు. జీవులు చేసిన పాపాల్ని బట్టి శిక్షలుంటాయి. ఘోర పాపాలకు శిక్షలు కూడా ఘోరంగానే ఉంటాయి. అలాంటి వారిని కాలిన ఇనుప స్తంభాలకు కట్టిపడేస్తారు. కొంతమందిని మరుగుతున్న నూనెలో పడవేసి వేయిస్తున్నారు. కొంతమందిని తలక్రిందులుగా వేలాడదీసి కింద మంటలు పెడతారు. కొంతమందికి వాతలు పెడతారు. కొంతమందికి పాములు తేళ్లు ఉన్న నూతులలో పాడేస్తున్నారు అంటూ చెప్పుకొచ్చారు. అది విన్నవారు భయపడుతుంటే సుశీల వారికి ధైర్యం చెప్పి, మాఘమాస వ్రతం చేసే పుణ్యాత్ములకు అసలు నరకం వైపు చూసే పని కూడా ఉండదు. కాబట్టి అందరూ మాఘమాస వ్రతం తప్పకుండా చెయ్యండి అని చెప్పింది. అది విని కౌత్సుడు సుశీల ధర్మబుద్ధికి మెచ్చుకుని ఆమెను వివాహమాడాడు. గృహస్థ ధర్మాలన్నీ యథావిధిగా నిర్వర్తిస్తూ ఉన్నాడు. కౌత్స దంపతులకు కొన్నాళ్లకు ఒక కుమారుడు పుట్టాడు. వారు చాలా సంతోషించి జాతకర్మ జరిపించి మృకండుడు అని నామకరణం చేశాడు. శుక్లపక్ష చంద్రుడిలా పెరుగుతున్న ఆ బాలుని చూసి ఆనందించేవారు. పిల్లవానికి ఉపనయనం చేసే వయసు వచ్చింది. మంచి ముహూర్తాన ఉపనయనం చేసి విద్యాభ్యాసానికి గురుకులానికి పంపారు. పిల్లవాడు మంచి తెలివితేటలతో చదువుతూ అన్ని విద్యల్లోనూ పండితుడైనాడు. అతనికి తల్లిదండ్రులు ఒక చక్కని పిల్లను చూసి పెండ్లి చేశారు. వివాహమై చాలా కాలం గడిచినా వారికి సంతానం కలగలేదు. వారణాసి మహాపుణ్యక్షేత్రం. అక్కడికి వెళ్ళి అన్నపూర్ణా సమేతుడైన శ్రీ విశ్వనాథుని సేవిస్తే ఆయన కటాక్షం వల్ల పుత్ర సంతానం కలుగుతుందని భావించి ఆ కొడుకు భార్యతో సహా వారణాసికి వెళ్ళి అక్కడ గంగానదిలో మణికర్ణికా ఘట్టంలో స్నానం చేసి శ్రీ విశ్వేశ్వర స్వామిని ఆరాధించాడు. విశ్వనాథాలయంలోనికి వెళ్ళగానే తాను కైలాస పర్వతానికి వెళ్ళినట్లు ఆనందపరవశుడై ఎంతో భక్తితో అభిషేకాలు అర్చనలు చేశాడు.
ఆ అవిముక్త క్షేత్రంలో తాను కూడా ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి దానికి మృకండునాథలింగం అని పేరు పెట్టి పూజించాడు. ఎంతకాలం అలా పూజించినా అతనికి సంతానం కలగలేదు. ఇంకా పరమేశ్వరుని గురించి తపస్సు చేయాలని నిర్ణయించుకొని ఆ కాశీక్షేత్రంలోనే ఒక ఏకాంత ప్రదేశంలో కూర్చుని ఏకాగ్రమైన మనస్సుతో తపస్సు చేశాడు. కొంతకాలానికి చంద్రశేఖరుడు ప్రత్యక్షమైనాడు. మృకండు అతనికి భక్తితో నమస్కరించి శ్రీరుద్ర మంత్రాలతో స్తుతించాడు. స్తుతించి, స్వామి, నువ్వు సకల సద్గుణాల రాశి సౌందర్యవతి పతివ్రత అయిన భార్యను ప్రసాదించావు. ఆమెతో నేను గృహస్థ ధర్మాలను ఆచరిస్తున్నాను. కానీ గృహస్థులకు ఆనందదాయకమైన సంతానాన్ని కూడా అనుగ్రహించి మా గృహస్థాశ్రమానికి పరిపూర్ణత్వం కలిగించు అని శంకరుణ్ణి ప్రార్థించగా ఆయన, మృకండముని, నీ కోరిక నెరవేరుతుంది. అయితే ఒక విషయం చెప్పు. వైధవ్యంతో ఏడుస్తూ చిరకాలం బ్రతికే కుమార్తె కావాలా, అల్పాయుష్కుడైన 16 సంవత్సరాలు మాత్రమే జీవించే ఒక కుమారుడు కావాలా అని అడిగాడు. మృకండస్వామి, నన్నింకా పరీక్షించాలనుకుంటున్నావా? సరే, వితంతువై ఉండే కుమార్తె కంటే అల్పాయుష్యుడైన కుమారుడే మేలు కదా, కుమారుణ్ణే ప్రసాదించు అని కోరుకున్నాడు. పరమశివుడు తదాస్తు అని అంతర్ధానమైనాడు. పరమేశ్వరుని దయవల్ల మృకండ ముని భార్య మరుద్వతి గర్భవతి అయి 9 మాసాలు నిండిన తర్వాత పున్నమి చంద్రులాంటి కుమారుణ్ణి కన్నది. మృకండునికి పుత్ర సంతానం కలిగిందని విని బారసాల నాటికి మృకండుని ఆహ్వానం మీద మునీంద్రులంతా విచ్చేశారు. బారసాల మహావైభవంగా జరిగింది. మృకండు బాలుణ్ణి మునీశ్వరుల దగ్గరకు తీసుకుపోయి మ్రొక్కించాడు. వారంతా చిరంజీవి అని దీవించారు. ఆ బాలుడే మహాభక్తుడు చిరంజీవి అయిన మార్కండేయుడు. మాఘపురాణము 29వ అధ్యాయము సంపూర్ణం. సర్వేజనా సుఖినో భవంతు.